కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రసాయన శాస్త్రం నుంచి తరచుగా అడుగుతున్న మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ను ఇప్పుడు కొన్నిటిని చూద్దాం నెంబర్ వన్ క్వశ్చన్ అణువులో న్యూట్రాన్ను కనుగొన్నది ఎవరు ఆప్షన్ ఏ జేజే థామ్సన్ ఆప్షన్ బి చాద్విక్ ఆప్షన్ సి రూతర్ఫర్డ్ ఆప్షన్ డి న్యూటాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి చాద్విక్ సెకండ్ క్వశ్చన్ నీటిని ఆవిరిలోకి మార్చడాన్ని ఏమని అంటారు ఆప్షన్ ఏ సహజ మార్పు ఆప్షన్ బి భౌతిక మార్పు ఆప్షన్ సి రసాయన మార్పు ఆప్షన్ డి జీవ మార్పు ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి భౌతిక మార్పు థర్డ్ క్వశ్చన్ కింది వాటిలో అత్యంత గట్టి లోహం ఏది ఆప్షన్ ఏ బంగారం ఆప్షన్ బి ఇనుము ఆప్షన్ సి ప్లాటినం ఆప్షన్ డి వెండి ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి ప్లాటినం ఫోర్త్ క్వశ్చన్ ఈ రోజుల్లో పసుపు దీపాలను తరచుగా వీధి దీపాలుగా ఉపయోగిస్తున్నారు ఈ ల్యాంపులలో కింది వాటిలో ఏది ఉపయోగిస్తున్నారు ఆప్షన్ ఏ సోడియం ఆప్షన్ బి నియాన్ ఆప్షన్ సి హైడ్రోజన్ ఆప్షన్ డి నైట్రోజన్ ద కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ సోడియం ఫిఫ్త్ క్వశ్చన్ కింది ఏ పరిశ్రమలో మైకా ముడి సరుకుగా ఉపయోగించబడుతుంది ఆప్షన్ ఏ ఇనుము మరియు ఉక్కు ఆప్షన్ బి బొమ్మలు ఆప్షన్ సి గాజు మరియు కుండలు ఆప్షన్ డి ఎలక్ట్రికల్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఎలక్ట్రికల్ సిక్స్త్ క్వశ్చన్ కింది వాటిలో అల్యూమినియం ఉత్పత్తికి ప్రధానంగా ఏది ఉపయోగపడుతుంది ఆప్షన్ ఏ హెమటైట్ ఆప్షన్ బి లిగ్నైట్ ఆప్షన్ సి బాక్సైట్ ఆప్షన్ డి మ్యాగ్నటైట్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి బాక్సైట్ సెవెంత్ క్వశ్చన్ సోలరింగ్ లోహపు గడ్డీలలో ఉపయోగించే లోహ మిశ్రమం వేటిని కలిగి ఉంటుంది ఆప్షన్ ఏ టిన్ మరియు జింక్ ఆప్షన్ బి టిన్ మరియు సీసమ్ ఆప్షన్ సి టిన్ జింక్ మరియు రాగి ఆప్షన్ డి టిన్ సీసమ్ మరియు జింక్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి టెన్ మరియు సీసం ఎయిత్ క్వశ్చన్ కింది వాటిలో ఏది కార్బన్ను కలిగి ఉండదు ఆప్షన్ ఏ డైమండ్ ఆప్షన్ బి గ్రాఫైట్ ఆప్షన్ సి బొగ్గు ఆప్షన్ డి ఏది కాదు ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఏది కాదు ఎందుకంటే డైమండ్ గ్రాఫైట్ బొగ్గులో కార్బన్ ఉంటుంది నైన్త్ క్వశ్చన్ కింది వాటిలో ఏ ఇంధనం కనీస వాయు కాలుష్యానికి కారణమవుతుంది ఆప్షన్ ఏ కిరోసిన్ నూనె ఆప్షన్ బి హైడ్రోజన్ ఆప్షన్ బి ఆప్షన్ సి బొగ్గు ఆప్షన్ డి డీజిల్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి హైడ్రోజన్ టెన్త్ క్వశ్చన్ తాగునీటిని శుద్ధి చేయడానికి ఉపయోగించే వాయువు ఏది ఆప్షన్ ఏ హీలియం ఆప్షన్ బి క్లోరిన్ ఆప్షన్ సి ఫ్లోరిన్ ఆప్షన్ డి కార్బన్ డైఆక్సైడ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి క్లోరిన్ లెవెంత్ క్వశ్చన్ లాఫింగ్ గ్యాస్గా ఉపయోగించబడేది ఏది ఆప్షన్ ఏ నైట్రోస్ ఆక్సైడ్ ఆప్షన్ బి నైట్రోజన్ డైఆక్సైడ్ ఆప్షన్ సి నైట్రోజన్ ట్రయాక్సైడ్ ఆప్షన్ డి నైట్రోజన్ టెట్రో ఆక్సైడ్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ నైట్రస్ ఆక్సైడ్ ట్వెల్త్ క్వశ్చన్ నీళ్ళ తోట అంటే ఏమిటి ఆప్షన్ ఏ కాపర్ సల్ఫేట్ ఆప్షన్ బి కాల్షియం సల్ఫేట్ ఆప్షన్ సి ఐరన్ సల్ఫేట్ ఆప్షన్ డి సోడియం సల్ఫేట్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ కాపర్ సల్ఫేట్ థర్టీన్త్ క్వశ్చన్ అన్ని కర్బన సమ్మేళనాల ప్రారంభిక మూలకం ఏది ఆప్షన్ ఏ నైట్రోజన్ ఆప్షన్ బి ఆక్సిజన్ ఆప్షన్ సి కార్బన్ ఆప్షన్ డి నియాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి కార్బన్ ఫోర్త్ క్వశ్చన్ వెనిగర్లో ఏ ఆమ్లం ఉంటుంది ల్యాక్టిక్ యాసిడ్ ఆప్షన్ బి సిట్రిక్ యాసిడ్ ఆప్షన్ సి మాలిక్ యాసిడ్ ఆప్షన్ డి ఎసిటిక్ యాసిడ్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఎసిటిక్ యాసిడ్ ఫిఫ్త్న్త్ క్వశ్చన్ కారు ఇంజన్ శబ్దం చేయకుండా ఉండడానికి కింది వాటిలో ఏది యాంటీ నాకింగ్ ఏజెంట్గా ఉపయోగించబడుతుంది ఆప్షన్ ఏ ఇథైల్ ఆల్కహాల్ ఆప్షన్ బి బ్యూటైన్ ఆప్షన్ సి లీడ్ టెట్రా ఇథైల్ ఆప్షన్ డి వైట్ పెట్రోల్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి లీడ్ టెట్రా ఇథైల్ సిక్స్టీన్త్ క్వశ్చన్ కారు బ్యాటరీలలో ఉపయోగించే ఎలక్ట్రోలైట్ పదార్థం ఏది ఆప్షన్ ఏ హైడ్రోక్లోరిక్ ఆమ్లము ఆప్షన్ బి సల్ఫ్యూరిక్ ఆమ్లము ఆప్షన్ సి నైట్రిక్ యాసిడ్ ఆప్షన్ డి స్వేదనా జలం ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి సల్ఫ్యూరిక్ ఆమ్లము సెవెంటీన్త్ క్వశ్చన్ డ్రై సెల్లో కనిపించే శక్తి ఆప్షన్ ఏ యాంత్రిక శక్తి ఆప్షన్ బి విద్యుత్ శక్తి ఆప్షన్ సి రసాయన శక్తి ఆప్షన్ డి అయస్కాంత శక్తి ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి రసాయన శక్తి ఎయిటీన్త్ క్వశ్చన్ మూత్ర విసర్జన దగ్గర తరచుగా ఉండ ఉండే ఘాటైన వాసనకు గల కారణం ఆప్షన్ ఏ సల్ఫర్ డైఆక్సైడ్ ఆప్షన్ బి క్లోరిన్ ఆప్షన్ సి అమ్మోనియా ఆప్షన్ డి యూరియా ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి అమ్మోనియా టెన్త్ క్వశ్చన్ ఎలుక విషాన్ని తయారు చేయడానికి ఉపయోగించే రసాయన పదార్థం ఏది ఆప్షన్ ఏ ఇథైల్ ఆల్కహాల్ ఆప్షన్ బి మిథైల్ ఐసోసైనట్ ఆప్షన్ సి పొటాషియం సైనైడ్ ఆప్షన్ డి ఇథైల్ ఐసోసైనడ్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి పొటాషియం సైనైడ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ను మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి